ప్రశ్నించే బాధ్యత ఎప్పుడు భారతీయ జనతా పార్టీ తీసుకుంటుంది.
ఎస్ కీర్తన గారు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి అనుబంధంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కోసం రూపొందించినటువంటి చిత్రం యాత్ర టూ.
చెప్పండి సార్.
యాత్ర టూ సినిమా టికెట్లు గ్రామ వాలంటీర్లు ప్రతి ఇంటికి ఉచితంగా చేర్చుతున్నారనేటటువంటి అభియోగం రీసెంట్లీగా ఎక్స్పోజ్ అయింది. ఎట్లా స్పందిస్తారండి ఈ అంశం పైన? ఎందుకంటే pawan kalyan గారి సినిమా రిలీజ్ అప్పుడు వందల ఆంక్షలు విధించినటువంటి ఈ ప్రభుత్వం ఈరోజు యాత్రా టికెట్లు ఉచితంగా ప్రతి గడపకు చేరుస్తున్నాయి. Yatra two movie.
Sir, నేను ఏ మాటలు అన్నా కూడా అది కృష్ణవేణి గారిని ఉద్దేశించి కాదు సార్, కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీని మాత్రమే అంటున్నాను. దయచేసి నేను కృష్ణవేణి గారు తను తనని అనుకోకండి, ఎందుకంటే నాలాంటి ఒక మహిళ.
Yes, no no she's not, ఆమె కూడా తీసుకోవడం లేదు, రాజకీయంగానే మాట్లాడుతుంది. Please continue. Yes
ఎందుకంటే కృష్ణవేణి గారు మీరు నమ్మినా నమ్మకపోయినా ప్రతి ఒక్కటి ఇక్కడ మేము మాట్లాడుతున్నది వాస్తవం.
మీరు అడిగినట్టే నేను చెప్పాను.
ఎందుకంటే ప్రతి చోట జగన్మోహన్ రెడ్డి గారు గతంలో కోడికత్తి డ్రామా మొదలుకొని వ్యూహం టూ దాకా ప్రతి ఒక్కటి రాజకీయ క్రీడలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్ని మోటివేట్ చేయడం కోసమో లేదంటే ఆయన వైపు తిప్పుకోవడం కోసం ఒక సెంటిమెంటల్ డ్రామా ప్రతిసారి ఆడతారు. కోడికత్తి మీరు చూశారు, గుండెపోటును మీరు చూశారు, అది గొడ్డలిపోటు. సొంతం ఇంట్లో ఒక పులివెందుల ప్రాంతంలో అలాంటివి గుండెపోటుని గొడ్డలిపోటులుగా మార్చిన వ్యక్తులా, లేకుంటే వీళ్ళే ఆ కార్యక్రమాన్ని చేసి దాన్ని గుండె గుండెపోటుగా మార్చాలని ప్రయత్నించారా లేదో మీకు తెలియాలి, నాకైతే తెలియదు. ఎందుకంటే ఆ కేసులో ఎవరైతే బాధితులు ఉన్నారో సునీత గారు, వాళ్ళ అన్నగారి పైన ఈ రోజు ఎందుకు మాట్లాడుతున్నారు, అవినాష్ గారినే ఆరోపణలు ఎదుర్కొంటున్నా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అవినాష్ గారిని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు యావత్ ప్రజానికానికి మొత్తము తెలుసు. ఆ డ్రామా ఎంత బాగా పులివెందుల రక్తి కట్టిందో, ఆ సెంటిమెంటల్ వల్ల జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఎలా అయ్యారో. జగన్మోహన్ రెడ్డి గారి చరిత్ర మీరు చూసుకుంటే ఫస్ట్ నుంచి కూడా తండ్రి చనిపోయినప్పుడు సంతకాల సేకరణ మొదలైన సింపతి డ్రామా టిల్ now కొనసాగుతూ ఉంది. కేవలం అధికారం దక్కించుకోవాలి, తద్వారా కేసు నుంచి తప్పించుకోవాలి, ఆస్తులు సంపాదించుకోవాలి, ప్యాలెస్లు కట్టుకోవాలి. ప్రజలకు చేసే మంచి ఏంటి అంటే సంక్షేమం పేరుతో ఒక ముష్టిలాగా వేసేసి అది మన డబ్బే మనకేసి తన ప్రైవేట్ సైన్యాన్ని ఏర్పాటు చేసుకోవాలి మా డబ్బుతో. విపరీతమైన పబ్లిసిటీకి లక్షల కోట్లు ఖర్చు పెట్టాలి మా డబ్బుతోనే. సలహాదారులకు కూడా వందల వేల కోట్లు ఖర్చు పెట్టాలి మా డబ్బుతోనే. కానీ ఇక్కడ కార్మికులు కక్షకులు కష్టపడుతున్న వాళ్ళకి జీతాలు ఇవ్వడానికి మాత్రం టైం ఉండదు, డబ్బులు ఉండవు, బటన్ నొక్కడానికి చేతులు రావు. ఎస్పెషల్లీ సామాన్య కార్యవర్గం ఎవరైతే ఈ వాలంటీర్ I mean ఈ అంగన్వాడీ ఉద్యోగస్తులు, ఈ శానిటరీ ఉద్యోగస్తులు, ఇప్పుడు మనం చూస్తున్నాం సర్పంచ్ నిధులు, ఇటువంటివి ఇవ్వడానికి, లేదు చదువుకునే బిడ్డలు విదేశీ విద్యకు పంపడానికి, వాళ్ళకి ఇవ్వాల్సిన స్కాలర్షిప్లకి, వీటికి మన జగన్మోహన్ రెడ్డి గారి క్యాడర్లు డబ్బులు ఉండవు. కేవలం ఆడంబరాలకి సిద్ధం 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 నాలుగు లక్షల పైగా హోర్డింగ్స్ చేసుకోవడానికి మాత్రం డబ్బులు ఉంటాయి. పబ్లిసిటీ పేరుతో రంగులు పోయడానికి డబ్బులు ఉంటాయి. పబ్లిక్ మీటింగ్లలో ప్రతిపక్ష నేతల్ని ఇష్టం వచ్చినట్టు నీచంగా మాట్లాడడానికి డబ్బులు ఉంటాయి.
కానీ ప్రజలకు చేయాల్సిన న్యాయమైన శాలరీస్ టైంకి ఇవ్వడానికి, పెన్షన్ టైంకి ఇవ్వడానికి డబ్బులు ఉండవు, బిడ్డలు చదివించడానికి డబ్బులు ఉండవు. అమ్మఒడి కిందనో లేదంటే నాడు నేడు కిందనో స్కూల్స్ బాగా ఎస్టాబ్లిష్ చేసే విధంగా దాన్ని రీమోడల్ చేయడానికి డబ్బులు ఉండవు. కానీ వైసీపీ పార్టీలో ప్రతి ఒక్కరు భజన చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ మాట్లాడుతుంది వాస్తవాలే కదా, అబద్ధాలు ఏమైనా మాట్లాడుతున్నామా మేమన్నా? ఎస్పెషల్లీ రోజా గారి గురించి మాట్లాడదాం. నేను చిత్తూరు జిల్లా అమ్మాయిని, అక్కడే ఉంటున్నాను కోడలిగా, నాకు దగ్గరే నగిరి, నేను తీసుకుపోతాను. రోజా గారి ఇంటి ముందర రోడ్డు ఉందా లేదా నాకు చూపించమని చెప్పండి. మనం అబద్ధం ఓపెన్ ఛాలెంజ్. రోజా గారి ఇంటి ముందర రోడ్డు ఉందా? స్థానిక ఎమ్మెల్యేగా మంత్రిగా మీరు ఎదుగుతున్నారు, నగిరి ఎదిగిందా? అక్కడ ఎన్ని కంపెనీస్ వచ్చాయి? ఎంతమంది ఉద్యోగాలు బిడ్డలకు ఉద్యోగాలు వచ్చాయి? ఎంత కాలేజెస్ ఎస్టాబ్లిష్ అయ్యాయి? లేదు నగిరిలో బోరు ఓపెన్ చేయడం కోసం ఒక పోలవరం ప్రాజెక్టు లాగా పూలు చల్లించుకున్న ఎలివేషన్ మనం మర్చిపోయినామా? లేదు అదే నియోజకవర్గం నుంచి ఒక అమ్మ ప్రెస్ మీట్ పెట్టిన ఆ డబ్బులు దొప్పేసింది రోజా అని చెప్పిన దానికి ఇంతవరకు ఎందుకు రోజా గారు ఆన్సర్ చేయలేకున్నారు? రోజా గారు బాధ్యతగా మాట్లాడతారంట. ఒక్క ప్రెస్ మీట్ ఒక్క ప్రెస్ మీట్ పప్పు అని గాని, లోకేష్ గారి అమ్మగారిని గాని, చంద్రబాబు నాయుడు గారిని గాని, pawan kalyan గారి వ్యక్తిగత జీవితంలో ఉన్న భార్య విషయం గాని మాట్లాడకుండా ప్రెస్ మీట్లు పెట్టారా? ఇది పెట్టడం వల్లనే జగన్మోహన్ రెడ్డి గారు ఆమెకు మంత్రి పదవి ఇవ్వలేదా? ఏ ప్రెస్ మీట్ లో అయినా మా చిత్తూరు జిల్లాలో అభివృద్ధి చేయడానికి ఎన్నో ఉన్నాయి, ఎన్ని అభివృద్ధి చేశారు, ఎంత మేరకు అభివృద్ధి చేయడానికి ట్రై చేశారు? కేవలం రియల్ ఎస్టేట్ ద్వారా కుమారస్వామి గారిని ముందు పెట్టి రియల్ ఎస్టేట్ చేస్తున్నారన్న టాక్ మాత్రమే నగిరిలో ఉంటుంది. మనం వెళ్దాం, వెళ్ళి రోజా గారి ముందు రోడ్డు చూపిద్దాం. అభివృద్ధి అంటే ఇదేనా? బాధ్యత అంటే ఇదేనా? రాష్ట్రంలో బాధ్యతగా మాట్లాడే మంత్రిగా ఎవరున్నారు వీళ్ళ పార్టీలో? నేను అన్నాను సలహాలు ఇవ్వద్దని. గతంలో గుడివాడ అమర్నాథ్ గారి దగ్గర నుంచి, అంబటి గారి దగ్గర నుంచి, రోజా గారి దాకా ప్రతి ఒక్కరు మా వారాహి యాత్ర మీద pawan kalyan గారి పడి ఏడ్చిన వాళ్ళే కదా సార్. మేమేమైనా అబద్ధం చెప్తున్నామా? మా వారాహి రంగు గురించి ఎందుకు సార్ కాంట్రవర్సీ? మా సినిమా కలెక్షన్ మీద ప్రెస్ మీట్ పెడతాడా ఒక ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మంత్రి? మా సినిమా కలెక్షన్ మీద ప్రెస్ మీట్ పెడుతున్నారు, అంత దిగజారిపోయారా? అంత కాన్సన్ట్రేషన్ జనసేన పార్టీ మీద? రోజా గారు కానీ అక్కడ బీసీ సభ చేశారు మన వైజాగ్ లో, అక్కడ గర్జన చేస్తే అక్కడ మాట్లాడుతున్నది pawan kalyan గారి వైఫ్ మీద. ఇంత దిగజారిపోయి రాజకీయం ఎందుకు చేస్తున్నారు? మా దగ్గర ఎందుకు అనిపించుకుంటున్నారు? మీరు నిజంగా విధానపరంగా మాట్లాడుతూ బిడ్డలకు రావాల్సిన నోటిఫికేషన్ల గురించో, జాబుల గురించో, ప్రాజెక్టుల గురించో, డెవలప్మెంట్ గురించో మీరు మాట్లాడితే మేము మాట్లాడం కదా. మాకు సలహాలు ఇస్తున్నారు కాబట్టి ఆ సలహాల గురించి నేను మాట్లాడుతున్నాను. పై ఏ వాటిపైన అబద్ధాలు ఉన్నాయో మీరు చెప్పమని చెప్పండి, నేను యాక్సెప్ట్ చేస్తాను అప్పుడు.
ఎస్.